భారాస నుంచి కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేల వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా ప్రకాష్ గౌడ్తో కలిపి 8 మంది శాసనసభ్యులు కారు దిగి హస్తం గూటికి చేరారు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ వెల్లడించారు. గులాబీ పార్టీకి చెందిన మరో ఐదారుగురు ఎమ్మెల్యేలు 1-2 రోజుల్లో కాంగ్రెస్లో చేరనున్నారని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. వారితో సంప్రదింపులు జరుగుతున్నట్టు తెలుస్తోంది. స్థానిక నాయకత్వం ఏకాభిప్రాయంతోనే చేర్చుకోవాలనే యోచనలో పార్టీ రాష్ట్ర నాయకత్వం ఉన్నట్లు సమాచారం.
రాష్ట్రంలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ కొనసాగుతోంది. భారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వరుసగా హస్తం కండువా కప్పుకుంటున్నారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో హస్తం గూటికి చేరారు. ఆయనతో కలుపుకుంటే కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య 8కి చేరింది. పార్లమెంటు ఎన్నికలకు ముందు ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్, స్టేషన్ ఘనపూర్ నుంచి కడియం శ్రీహరి, భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు మాత్రమే కాంగ్రెస్లో చేరారు. పార్లమెంటు ఎన్నికల తరువాత చేరికల్లో జోరు పెరిగింది. బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల నుంచి సంజయ్ కుమార్, గద్వాల నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, చేవెళ్ల నుంచి కాలే యాదయ్యలో మొత్తం 5గురు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్లో చేరేందుకు భారాసకు చెందిన చాలా మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. అయితే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరిక సందర్భంగా తలెత్తిన వివాదం పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. భారాస ఎమ్మెల్యేలు చొరవ చూపుతున్న నియోజకవర్గాలకు చెందిన స్థానిక నాయకత్వంతో రాష్ట్ర నాయకత్వం సంప్రదింపులు జరుపుతోంది. ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో నలుగురు ముఖ్య నాయకులు ఆపరేషన్ ఆకర్ష్ కార్యకలాపాలు చూస్తున్నట్లు తెలుస్తోంది. పార్టీలోకొస్తామంటున్న ఎమ్మెల్యేలతో చర్చించి చెప్పిన నిబంధనలకు లోబడి చేరేందుకు ముందుకొస్తేనే ఆ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెడుతున్నారు. ఆ తర్వాత స్థానిక నాయకులతో సంప్రదింపులు నిర్వహించి వారిని ఏకతాటిపైకి తీసుకొచ్చి చేరికలకు పచ్చజెండా ఊపుతున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. హైదరాబాద్ పరిధిలోని నియోజకవర్గాలకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ నాయకులతో సంప్రదింపులు జరపడంతో పాటు చేరికలకు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. వీరు కాకుండా జిల్లాల నుంచి మరో ఇద్దరు ఉన్నట్లు సమాచారం. ఇవాళ రేపట్లో స్థానిక నాయకత్వాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆ ఎమ్మెల్యేల్ని సీఎం సమక్షంలో హస్తంగూటికి తీసుకొచ్చే దిశలో ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. భారాస శాసనసభాపక్షం విలీనమే లక్ష్యంగా చేరికలు జరుగుతున్నాయి. ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉండడంతో అప్పటికే కనీసం 15 మంది ఎమ్మెల్యేలు చేరతారని అంచనా వేస్తున్నారు.